కాటు పోయినట్టు వాసన వస్తుంది. అరే కాటు పోయింది కాదు, మరి చెప్తున్నా.
కాటు పోయిందమ్మా, క్లియర్ బయటకు వస్తుంది వాసన ఇది. సో కాటు పోయింది చూడు, క్లియర్ బయటకు వాసన వస్తుంది.
అవి కొంచెం కొత్త బియ్యం సార్.
అంటే ఏంది?
కొత్త బియ్యం అంటే
కొత్త బియ్యం అయితే పాత బియ్యం కాటు పోయిన వాసన వస్తుంది.
ఎక్కువ ఎక్కువ మంట పెట్టినావు తల్లి.
కాటు పోయిందంటారు. మా నాన్న అన్నం తింటే తెలియదా ఇంట్లో?
గంజి పెట్టి సార్. పెద్దది తీసుకో తల్లి, పెద్దది పెద్ద పెద్ద తీసుకో.
ఇది కాదు.
అది ఇక్కడి తల్లి. అమ్మా అది ఏమో చాలా అది.
ఆయన అర్థమైంది నాకు. అది ఇచ్చినా ఇవ్వకుండా తెలిసిపోయింది కాటు పోయింది వంట. అసలు గంజి గంజి ఉంది ఏందమ్మా?
ఇప్పుడు ఇంకా కాలేదు సార్ మనుషులు.
ఈ ఇక్కడ రైస్ ఎవరు సప్లై చేస్తారు దీంట్లో?
Civil supply sir, Chandur M L S colony, Chandur M L S colony.
Steel supply. కాటు పోయింది. ఇదేనా ఒకటే ఉందా అన్నం గిన్నె?
బయట.
ఎన్ని ఎన్ని
ఇప్పుడు ఆఫ్ అయింది.
కూరలు ఏం పెడతా?
కర్రీస్ పెడతారు.
ఆ?
అటే ఉన్నాయా?
ఆ?
అటెండెన్స్ ప్రకారం సార్, ప్రజెంటేషన్ బట్టి.
ఏడు ఉందా? మొత్తం స్ట్రెంత్ ఎంత? ఫుల్ స్ట్రెంత్
మొత్తం ఆరు వందల ఏడు సార్. పన్నెండు మంది ఎస్ఓఈలు ఉంటారు సార్. మన దగ్గర ఫైవ్ ఫైవ్ నైంటీ ఫైవ్ ఉంటారు సార్. ఫైవ్ నైంటీ ఫైవ్
మాట్లాడుతున్నావు. ఆ, ఏ పుల్లగా ఉందంటే దానికి ఆన్సర్ చెప్పేదానికి ఏం ఎందుకు మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఆన్సర్ చెప్పు. పుల్లగా ఉంది ఎట్లా తింటారు పిల్లలు? అది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నువ్వు. నువ్వు ఏదైతే చెప్తే కుదరదు. ఇక్కడ అడిగేటోళ్ళు లేరని నీకు భయం లేదు. పుల్లగా ఉన్నది నోట్లో పెట్టుకునేటట్లేదు. నేను రుచి చూసి చెప్తున్నా. లేకపోతే నువ్వు చూడు, నా మీద నమ్మకం లేకపోతే చూస్తావా? చూడు. అరే ఎంత పుల్లగా ఉన్నదన్నప్పుడు నువ్వు చేసి చేతులు ఎత్తుకో.
నేను తినను సార్, నేను తినను సార్.
ఓకేనా? ఆమె ఎవరు తింటారు తినండి.
నేను అసలు అసలు తినను సార్. జనరల్గా పేపర్
వాళ్ళు ఉండే వాళ్ళు
నువ్వు పని చేస్తానికి వచ్చినా టేస్ట్ చేయాలి నువ్వు ప్రతి వంట.
చూడండి మేడం, వార్డెన్ వార్డెన్
హాస్టల్ వార్డెన్
మేడం రండి.
ఎవరమ్మా వార్డెన్ వారు?
ఫ్రెష్గా సార్.
సార్ రోజు నైట్
మళ్ళీ మాట్లాడకండి. చెప్పింది వినండి. చూడు చూడు టేస్ట్ చూడు, పుల్లగా ఉందా లేదా? ఆ?
పుల్లగానే ఉంది, మంచి గట్టి పుల్లగా ఉంది. పుల్లగా పాలే పాలే డూప్లికేట్ అవి.
పుల్లగా లేకుండా చూస్తాం సార్.
సార్ ఎండాకాలం అయితేనే మార్నింగ్ తోడేస్తాం సార్. ఇప్పుడు చలికాలం కదా, మార్నింగ్
పుల్లగా లేకుండా చూస్తాం
మీరు
తోడుకోదా నైట్
సార్.
ఏం చేస్తారో పెరుగు గట్టిగా ఉండాలి, ఇట్లా ఉండొద్దు, పుల్లగా ఉండొద్దు.
వేస్తాం.
ప్రోటీన్ పెరుగు అంటే పిల్లలకు ప్రోబయోటిక్, చాలా మంచి స్టమక్. మీరు పుల్లడి పెడితే మళ్ళీ అసిడిటీ, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. నెంబర్ వన్, పాల క్వాలిటీ చెక్ చేసుకోండి. పాల ప్యాకెట్లు అన్ని కల్తీ ప్యాకెట్లు వస్తున్నాయి. మాక్సిమం కల్తీ ప్యాకెట్లే పాలు. వాడు సప్లై చేసేటోడు ఎవడో కానీ మరి టెండర్ ఏం రేటుకి వేసిండో ఏమో తెలియదు. వాడు ఒరిజినల్ పాలు చేస్తుండా కల్తీ పాలు తీసుకొస్తున్నా పిల్లల హెల్త్ కి సంబంధించిన ఇష్యూ ఇది.
ఆశీష్.
మీరు first milk packets correct check చేసుకోండి. మార్కెట్లో పాలు కరెక్ట్ చెక్ చేపి, ఏంది మీ దాంట్లో కల్తీ పాలా కరెక్ట్ పాలా నువ్వు చెక్. హాస్టల్ వార్డెన్ అంటే ఇన్ని ప్రతి ఐటమ్ లోపల పిల్లలకు కడుపులో పోతుందంటే ప్రతి ఐటమ్ చెక్ చేసిన తర్వాతనే కూరగాయలు కానీ ఏది కానీ అన్ని ఐటమ్స్ ఆర్గానిక్ మంచిగా ఉన్నాయా లేదా చెక్ చేసుకున్న తర్వాతనే వంట చేసి పిల్లలు పెట్టాలి. రేపు పొద్దున్న ఏదైనా అయిందనుకో వాళ్ళ హెల్త్ కు. ఇప్పుడు చూస్తుంటే హాస్టల్లో ఎక్కడ మామూలు రా ఎక్కడ.
మహబూబ్నగర్.
నారాయణ.